పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. మీ అందరికీ అన్నమ్మ జోకింల గారి పండుగ శుభాకాంక్షలు. ఈ అన్నమ్మ జోకింల గారు యేసుక్రీస్తు వారికి అమ్మమ్మ, తాతయ్య. సో మేరీ మాత అమ్మ, నాన్న. ఈ అన్నమ్మ మరియు జోకింల గారు గలిలియా ప్రాంతంలో నజరేయ నివాసులు. అయితే అన్నే అనగా దైవకృప, జోకిం అనగా దేవుడు సిద్ధపరుస్తారు అని అర్థము. ఈ దంపతులు సామాన్య కుటుంబానికి చెందినవారు. వీళ్లకు ఉన్నదానిలోనే, అనగా వీరు గొర్రెలను అమ్ముకునేవారు. వీరు వీరికి వచ్చిన దానిలోనే ఒక భాగం దేవుడికి, ఇంకో భాగం అక్కడ నివసించే వాళ్లకు, అనగా ఆ రోజులలో యెరూషలేము దేవాలయానికి వెళుతూ వస్తూ ఉండేవారు అనమాట. వారికి మరికొంత భాగము వీరి నిత్య అవసరం కోసం వాడుకునేవాళ్ళు. వీళ్లకు సంతానం అనేది లేదు. వీరు దేవుడికి చాలా మొరపెట్టుకునేవారు. దేవుడి మీదనే విశ్వాసం ఉంచి విశ్వాసంతో ప్రార్థించుకునేవారు. అయితే యెరూషలేము దేవాలయంలో గొర్రెలను అర్పిస్తే పిల్లలు పుడతారు అని చాలామంది ప్రజలు ఆ రోజుల్లో నమ్మేవారు. సో ఆ నమ్మకంతో వాళ్ళు కూడా 2 గొర్రెలను సమర్పిస్తాము అని మొక్కుకుంటారు అన్నమ్మ జోకింలు గారు. అందుకు గాను జోకిం గారు గొర్రెలను తీసుకొని ఆ దేవాలయానికి బయలుదేరుతారు. అయితే అన్నమ్మ గారు మాత్రము ఇంట్లోనే ఉండి ప్రార్థన చేసుకుంటారు. యెరూషలేముకి జోకిం గారు భద్రంగా చేరుకోవాలి, తిరిగి సంతోషంగా రావాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు. సో జోకిం గారు వారం రోజుల ప్రయాణం చేసి పండుగకి ఒక్కరోజు ఉంది అనగా దేవాలయం దగ్గరకు చేరుకుంటారు. అయితే పండుగ రోజు ప్రొద్దున్నే గొర్రెలను శుభ్రం చేసి దేవాలయానికి గొర్రెలను సమర్పించుటకు వెళ్తారు. కానీ దేవాలయపు యాజకుడు జోకిం గారి తెచ్చిన అర్పణ ఏదైతే ఉందో దానిని అంగీకరించరు. ఎందుకు అంటే ఇంత వయసు వచ్చినా నీకు ఇంకా పిల్లలు కలగలేదు అని, నీవు నీ గొర్రెల పిల్లలు వద్దు అని చెప్పి ఆ గొర్రెలను తీసుకొని ఇక్కడి నుంచి నీవు వెళ్ళిపో అని ఆ యాజకుడు అంటారు. అయితే అప్పుడు జోకిమ్ గారు దేవుడు చిత్తం ఇదే ఏమో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విషయము అన్నమ్మకు తెలిస్తే ఎలా, చాలా బాధపడుతుందే అని చాలా ఆలోచిస్తూ తిని తినక చాలా చిక్కిపోతారు జోకిమ్ గారు. అయితే వెళుతూ ఉండగా కొంతమంది గొర్రెలను మేపుతూ గొర్రెల కాపరులు అక్కడ ఉంటారు. వారి వద్దకు జోకిమ్ గారు వెళ్ళి మాట్లాడుతుండగా వారు గుర్తుపట్టరు. చివరికి ఆయన మాటలు విని ఆయన మాటల ద్వారా ఆయనను గుర్తుపట్టుతారు. అన్నమ్మ గారు ఇక ఆయన ఇంటికి రాలేదు అని దిగులు చెందుతుంది. తనలో తానే నన్ను వదిలేస్తారేమో, నేను గొడ్రాలిని అని చెప్పి అని అనుకుంటూ తనలో తానే ఏడుస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు అన్నమ్మ గారు వారి ఇంటి పెరటిలో కూర్చొని ఉండగా అక్కడ పక్షి పిల్లకు తన తల్లి పక్షి తినిపిస్తూ ఉండగా, అయ్యో దేవా, పక్షులకి కూడా సంతానం ఉంది, కానీ నాకు ఎందుకు లేదు అని ఏడుస్తూ ఉంటుంది. అక్కడ జోకిమ్ గారు కూడా అన్నమ్మను ఎలా చూడాలి అని ఏడుస్తూ ఉంటారు. అప్పుడు దేవుడు ఆ భార్యాభర్తల మొరలను ఆలకిస్తారు. రెండు దేవదూతలను వారి వద్దకు పంపిస్తారు. ఒకటి అన్నమ్మ వద్దకు, మరి ఒకటి జోకిమ్ గారి వద్దకు. అయితే వెళ్ళి యెరూషలేము బంగారు గుమ్మం వద్దకు వెళితే మీరు మీ భార్యాభర్తలు ఇద్దరూ కలుసుకుంటారు అని దేవదూతలు వాళ్ళకు చెప్పి, మీ మొక్కుబడి కూడా ఫలించింది, మీకు ఒక పాప పుడుతుంది, ఆ పాపకు మిరియం అనగా మేరీ అని పేరు పెట్టండి, ఆ పాప పెరిగి పెద్ద అవ్వగానే యెరూషలేము దేవాలయంలో ఉంచండి, తన ద్వారా దేవుడు గొప్ప కార్యాన్ని చేయబోతున్నారు అని చెప్పి వెళ్ళిపోతాయి. వాళ్ళు యెరూషలేము గుమ్మం వద్దకు వెళ్ళి కలుసుకుంటారు. పాప జన్మిస్తుంది. వాళ్ళు మేరీ అని పేరు పెడతారు. యెరూషలేము దేవాలయంలో ఆ మేరీ మాతను అక్కడ సమర్పించి అక్కడ ఉంచుతారనమాట. గుడి పనులల్లో సహాయం చేస్తూ అక్కడే ఉండిపోతారు. మేరీ మాతకు పెళ్లి వయస్సు రాగానే దావీదు అనే గోత్రపు యోసేపు అనే వడ్రంగి వృత్తి చేస్తున్న ప్రభు భక్తుడికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకుంటారు. తరువాత మేరీకి యేసుక్రీస్తు పుడతారు. అన్నమ్మ జోకిమ్ ఇద్దరూ దేవుడిని కళ్ళారా చూసి తరువాత మరణం పొందుకుంటారు. సో ఇది మనము కూడా అన్నమ్మ జ్వాకీముల వలె మనం కూడా విశ్వాసంతో ఉంటే, విశ్వాసంతో ప్రార్థిస్తే మన జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి అనేది ఇక్కడ వీరి ద్వారా మనం తెలుసుకోవచ్చు అనేది. ఆమెన్.